ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తను ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సిపై తొలి సంతకం అన్నటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో మరి ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు కొలువులకు ఈ రాష్ట్రంలో ఆమోదం తెలుపుతూ మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం చేయడం నిజంగా హర్షించదగిన విషయం. అయితే ఈ డిఎస్సిలో ఇప్పుడు ప్రకటించినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు కొలువులు అనేటువంటివి ఇది ఒక రకంగా మంచి డిఎస్సినే కానీ మెగా డిఎస్సి కాదేమో అనే అభిప్రాయం ఏర్పడతా ఉంది. ఎందుకంటే గతంలో పార్లమెంట్లో ఖాళీల సంఖ్య నలభైలో పైగా ఉన్నాయని భారత ప్రభుత్వం ప్రకటించింది. మరి రాష్ట్రంలో నూట పదిహేడు జీవో కారణంగా, తర్వాత తెలుగు మాధ్యమము సమాంతర మాధ్యమ తరగతులు నిర్వహించిన కారణంగా దాదాపుగా పదివేలకు పైగా ఈ కొలువులన్నీ కూడా గతంలో మాయమైనాయి. అవన్నీ కలుపుకుంటే దాదాపుగా ముప్పై వేల దాకా వస్తాయి. అంతేకాకుండా గతంలో కొన్ని పదోన్నతుల కోసము, కొన్ని కొత్త కొలువుల కోసము ఉన్నటువంటి సెకండ్ గ్రేడ్ అటువంటి పోస్టులను మరి అప్పుడు కుదించి వాటిని మొత్తం సర్ప్రైజ్ చేసి వాటిని కూడా తగ్గించడం జరిగింది. ఈ విధంగా అనేక కారణాల దృష్ట్యా గత ప్రభుత్వంలో ఉన్న పోస్టులు ఊడిపోయి మరి కొత్త పోస్టులు లేనటువంటి పరిస్థితి గతంలో ఏర్పడింది. మరి ఈరోజు మరి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు కొలువులు అనేటువంటివి ఇది ఎలా ఉందంటే గుడ్డి కన్నా మెల్ల మేలన్నట్టుగా ఉంది. ఏదేమైనా కూడా ఇప్పటికైనా తొలి సంతకం చేసి మాట నిలబెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు. అయితే గతంలో లాగా కాకోకుండా ఈ డిఎస్సి ప్రక్రియను ఒక కాల పరిమితిలో త్వర త్వరగా నిర్ణయించి వారి ఆ ఉపాధ్యాయుల యొక్క సేవలు త్వరగా ప్రభుత్వ బడులకు వినియోగించేలా నిర్ణయాలు ఉండాలని, ఆ ప్రకారం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.